అందరికీ నమస్కారం. గత రెండు రోజులుగా డిప్యూటీ సీఎంగా, అటవీ శాఖ మంత్రిగా అధ్యక్షు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పర్యటన చూస్తుంటే నిజంగా ధైర్యం అంటే ఇట్లా ఉంది, నాయకుడు అంటే ఇలా ఉండాలి అనిపిస్తుంది. ఎన్నో దశాబ్దాలుగా స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా రాష్ట్రానికి సంబంధించిన సంపద ఎర్రచందనం తరలిపోతుంది. దీన్ని ఎవరూ పట్టించుకున్న పరిస్థితి అయితే లేదు. ఆ స్మగ్లర్లకు భయపడో, ప్రాణాలకు భయపడో, సంపదకి పామాలో ఏదో ఒకటి ఈ విధంగా అడ్జస్ట్మెంట్కి గురవుతూనే ఉంది. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ధైర్యం చూస్తుంటే నిజంగా ఇటువంటి నాయకుడు రావాలి. జాతి కోసం అంకితమైన నాయకుల జాబితాలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారనిపిస్తుంది. ఈరోజు ఎంతో ధైర్యంగా ఒక్క దొంగ కూడా రాష్ట్రాన్ని దాటిపోవడానికి లేదు, అన్ని రాష్ట్రాలతో నాకు సఖ్యత ఉంది, ఆ రాష్ట్రాల వాళ్ళు మనకు అప్పగించేది కాదు, మన నుంచి ఎర్రచందనం ఇక్కడి నుంచి పోవడానికి లేదు అని చెప్పి ఎంతో ధైర్యంగా నిలబడ్డారు. ప్రాణాలకు తెగించి ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చారు. ఎవరైనా కానీ ఎర్రచందనాన్ని ఎక్స్పోర్ట్ చేసినట్లయితే వాళ్ళందరినీ కూడా, వాళ్ళ ఆస్తులన్నీ కూడా సీజ్ చేస్తానని చెప్పి. నిజంగా ఇటువంటి నాయకుడు, నిజాయితీ గల నాయకుడు మనందరికీ కూడా అవసరం. జనసేన పార్టీ తరఫున పనిచేసుకున్నందుకు నిజంగా ఈరోజు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.